అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ నెల రోజులు దాటింది అంతే. ఇంత మాత్రానికే అప్పుడే అన్ని హామీలు అన్నీ నెరవేరుస్తారా ఎవరైనా? అది ప్రజలకు కూడా తెలుసు. ఏ పార్టీలైనా హామీలు ఎక్కువిస్తాయి, ఏవో కొన్నిటిని నమ్మే ఆ పార్టీలను ఎన్నుకుంటారు అనేది గమనించాలి ప్రతిపక్ష పార్టీలు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ధోరణి చూస్తూ ఉంటే, మొన్న ktr గారు తెలంగాణ ప్రజలకి కరెంటు బిల్లులు కట్టొద్దు, ధర్నాలు చేయండి అని చెప్పి, కట్టొద్దు అని చెప్పి ఈ పిలుపునివ్వడం చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. మరి టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే దళితులకి 3 ఎకరాల భూమి అన్నారు, దళితుని ముఖ్యమంత్రి అన్నారు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి, ఆయనే ముఖ్యమంత్రి అయిండు 2 సార్లు, మళ్ళీ ఈసారి మూడోసారి కూడా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఒక 20 కార్లు విజయవాడలో ఓ స్పెషల్ మెకానిజంతో తయారు చేయించి పెట్టించారు. మరి ఇన్ని చేశారు, వాళ్ళు చేయని ఏం ఉండదు. నెల రోజులు ప్రభుత్వం అన్నీ చేయలేదని చెప్పి ధర్నాలు చేయడం అనేది అది ఏ విధమైనటువంటి రాజకీయ ఎత్తుగడో నాకు అర్థం కావట్లా. అంటే ప్రజల అమాయకుల ఒక అంశాన్ని పట్టుకుంటే దాంట్లో ఒక ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఈ ఉచిత ఫ్రీ బస్సు వల్ల ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అలాగే నగరాల్లో ఈ ఉచిత ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్ల ఉపాధి బాగా డ్యామేజ్ అవుతుంది. అటువంటి ఇష్యూని అడ్రస్ చేసి వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేస్తే సరే, ప్రజలు కూడా గమనిస్తారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా నిధులన్నీ కాజేశారు. ఎక్కడున్నాయి నిధులన్నీ? లక్షలాది కోట్లు అప్పులు చేసి పెట్టారు, మింగేశారు. కాళేశ్వరం పేరు చెప్పి అంతా కాజేశారు, భూములు నాశనం చేశారు. మరి ఇవన్నీ ఏం వద్దు, దాటి గురించి ఏం చెప్పరు. కరెంట్ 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 అని చెప్పి కరెంట్ ఇచ్చినట్టు ఇచ్చారు. నేను కూడా నిజం అనుకున్నాను. 80,000 కోట్లు, 80 లక్షల కోట్లు ఇది అప్పుల్లో ముంచిపోతారా? ఇదే నా పరిపాలన? మరి ఏం పరిపాలన చేశారు? తెలంగాణ వనరుల్ని అంతా కల్వకుంట్ల గారి ఫ్యామిలీ అంతా సమానంగా పంచుకున్నారు అని వాళ్ళు ఆరోపణ చేస్తుంది నిజమే అనుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు గాలికి వదిలేశారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మాట్లాడితే జైల్లో పెట్టడం, కొట్టించడం. మరి ఇక లోకల్లో ఎమ్మెల్యేలు అయితే ఇంకొంచెం ముందుకెళ్ళి ఆ ఇసుక మాఫియాల్ని వాటి గురించి మాట్లాడితే చంపించటం, స్వేచ్ఛని హరించటం, ఇది కదా మీరు చేసింది. వీళ్ళు 420 హామీలు ఇచ్చారు, వీళ్ళు 420 అని అర్థం వచ్చేలాగా మాట్లాడతారా? ప్రజల అమాయకులు కాదండి బాబు. కొంచెం గట్టి అంశాలను పట్టుకొని ఈ ఆటో సోదరుల ఇష్యూని పట్టుకోండి, దాన్ని ఎందుకు పట్టుకోరు? మరి హైదరాబాద్లో అల్లాడిపోతున్నారు. నేను తిరిగాం వాళ్ళ ఇది కోసం. ఈ బస్సులు పల్లె వెలుగు, అలాగే సిటీ బస్సులు ఇవన్నీ ఎక్స్ప్రెస్ వరకు ఫ్రీ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు బస్సుల కోసమే వెయిట్ చేస్తున్నారు తప్ప డే టైం ఆటోలు ఎక్కట్లా. ఆల్రెడీ ఓలా ఆటోలు, ఊబరు ఇవన్నీ ఉన్నాయి, ర్యాపిడో ఆటో ఇవన్నీ ఉండడం వల్ల సరే కొన్ని ఆటోలు కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికి కూడా ఈ ఫ్రీ బస్ స్కీమ్ అనేది చాలా దారుణంగా ఎఫెక్ట్ కొడతా ఉంది. వాళ్ళకి ఆదాయాలు సగానికి సగం పడిపోయినాయి. సాయంత్రం అయితే ఏడుపు, రక్త కన్నీరు పెట్టుకుంటూ ఇంట్లోకి పోతూ ఉన్నారు. ఎందుకంటే ఆటోలు అప్పులు చేసి కొంటారు, లేదంటే కొంతమంది రెంట్లకు తెచ్చుకుంటారు. అంతకుముందు అన్ని ఖర్చులు పోను ఒక 1000 రూపాయలు మిగిలితే, నెలకు 30,000 మిగిలితే దాంతో కుటుంబాన్ని నెట్టుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నెలకు 10-12 వేలే వాళ్ళకి మిగిలితే ఎట్లా, ఏ విధంగా ఇంటి రెంట్ ఎట్లా, పిల్లల చదువులు ఎట్లా, వాళ్ళు బ్రతకడం ఎట్లా? ఇటువంటి విషయాన్ని టేకప్ చేయకుండా కరెంటు బిల్లులు, మీరు కరెంటు కట్టద్దు, బిల్లులు కట్టద్దు, ఏంటండి ktr గారు ఇది మీకు అసలు భావ్యమేనా? జెన్యూన్ ఇష్యూని వదిలిపడేసి ఇది ప్రజలు తేల్చుకుంటారు. 420 హామీలు, లేదంటే 6 స్కీములు, చట్టబద్ధాలు, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్లు ప్రజలు ఏది మర్చిపోరు. వాళ్ళు మీరు అనుకున్నట్టు 420 హామీలను పట్టించుకోరు. మీరు కంఠశోష పెట్టుకోవటమే. ప్రజలు సైకలాజికల్గా మీరు చెప్పినవన్నీ అప్పుడు చేశారా? బీజేపీ వాళ్ళు చెప్పినవన్నీ చేస్తున్నారా? అలాగే కాంగ్రెస్ వాళ్ళు గతంలో చెప్పినవన్నీ చేశారా? లేదంటే ఇంకొక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ చేసినవన్నీ అంటే కొన్ని అయినా చేస్తారు. ఉద్యోగాల మీద పెట్టుకుంటారు ఆశ, రైతులు ఏం పెట్టుకుంటారు? గిట్టుబాటు ధర మీద ఆశ పెట్టుకుంటారు. ఉద్యోగస్తులు ఏమైనా పిఆర్సీ మీద ఆశ పెట్టుకుంటారు. ఇవే కదా వాళ్ళు కోరుకునే చిన్న చిన్న అంశాలు ఉంటాయి. నిరుద్యోగుల్ని మనది ఆర్థిక భద్రత కల్పిస్తే ఉద్యోగాల కల్పన అనేది ఒక నిరంతర ప్రక్రియగా అందరికీ, చదువుకున్న లక్షలాది మందికి, 40 లక్షల మంది నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు ఇవ్వలేరు, అది ప్రజలకు కూడా తెలుసు. కానీ మినిమం అసలు ఆ కాన్సెప్టే లేకుండా చేసి కేవలం పోలీసు ఉద్యోగాలు మాత్రమే జాబ్ క్యాలెండర్ అని పెట్టి వేస్తే అది ప్రభుత్వాలకి పోలీసు అవసరం కాబట్టి ఉద్యమాలు చేసే వాళ్ళని అణిచివేయడానికి, మీ అవసరార్థాలకు ఉపయోగించుకోవడానికి అట్లా వాళ్ళు మాత్రమే అవసరం కాబట్టి అవే జాబులను చూపిస్తే ప్రజలు అమాయకులు కాదు. కాంగ్రెస్ అయినా, అందులో బీఆర్ఎస్ అయినా, తెలుగుదేశం అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీనైనా సరే ప్రజలు విజ్ఞతతోనే ఉంటారు. ఇప్పుడు ప్రజలు ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది ఈ ఫ్రీ బస్ స్కీమ్, దానికి సంబంధించి మీరు గట్టిగా చేసింది ఏంటి? ఏమి చేయలేదు. దాని గురించి ఏం మాట్లాడరు. కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పి ధర్నా అది ఇది అని చెప్పి అంటారా? అంటే రియల్ సమస్యలతో మీకు సంబంధం లేదు, అవి పట్టించుకోరు, దాని గురించి మాట్లాడరు. చాలా ఇబ్బంది ఉంది. మీరు వెళ్ళి తిరగండి ఒకరోజు, మీరు ప్రజల్లోకి వెళ్ళకపోతే ప్రజా సమస్యలు ఎట్లా అర్థమవుతాయి సార్?
అన్నగారు కేటీ రామారావు గారు, మీరు తిరగాల. ఆటో సోదరులు ఒకరోజు మీ టీం వేసుకొని తిరిగితే మీకు రియాలిటీ అర్థమవుద్ది. ఒక అతని మీద ఆధారపడ్డ కుటుంబం సాయంత్రం అయ్యేసరికి జేబులో డబ్బులు లేకుండా వెళ్తూ ఎంత ఆవేదన, ఆందోళన, మానసిక స్థితి, నిద్రపట్టని పరిస్థితులతో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకేదైనా నెలవారీ చేయడమో, లేదంటే ఈ బస్సు ఫ్రీ బస్సులో ఆ ఎక్స్ప్రెస్లు కూడా తీసేసి ఓన్లీ పల్లె వెలుగులు లాంటి వరకే పరిమితం చేయడమో, అట్లా ఒక మార్పు కోసం ప్రయత్నం చేయండి సార్. ప్రజలు మిమ్మల్ని, ఆటో సోదరులంతా వాళ్ళ కుటుంబాలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాయి. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని ఏదో తేలిగ్గా తీసుకుంటున్నట్టుగా కనబడతా ఉంది. రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్స్లోనే దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా కనపడే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి హామీలని అదనే వాటి మీద సమయం వేస్ట్ చేయకుండా ప్రతిపక్షం జెన్యూన్ ఇష్యూస్ మీద ప్రజలతో మమేకమై పోరాడితేనే ప్రజలు గుర్తిస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అన్నగారు. ఈ విషయం మీకు మేము చెప్పే అంతటి వాళ్ళం కాదు. మీరు ఉద్యమాల్లో తిరిగారు, చేశారు బాగా, మరి మీకు అంత అవగాహన ఉన్నది కాబట్టి వాస్తవ సమస్యల మీద ఫోకస్ చేయాలని కోరుకుంటున్నాం. హరీష్ రావు గారైనా, ktr గారైనా, కవితక్క గారైనా.